హాయ్ ఎవ్రీవన్, ఈరోజు అయితే డిఫరెంట్ రెసిపీ క్యారెట్ రసంతో మీ ముందుకైతే వచ్చేసాను. దీనికోసం ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి. రెండు క్యారెట్లు, ఒక టమాటా తీసుకున్నాను. ఇదైతే హెల్త్కి చాలా మంచిది, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ రెండు క్యారెట్లు ఒక టమాటా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం చింతపండు దీంతో పాటే మిక్సీ పట్టుకోవచ్చు. మేమైతే చింతపండు వాడము, లాస్ట్లో మేము నిమ్మకాయ రసం అయితే పిండుకుంటాం అనమాట. పప్పుచారుకు కానీ రసానికి కానీ చింతపండు యూజ్ చేయం. మీరైతే కావాలంటే కొంచెం చింతపండు వేసుకోండి. దాంట్లో ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపగుళ్ళు, ఒక స్పూన్ ధనియాలు, రెండు మూడు మిరియాలు, వెల్లుల్లి రబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే తాలింపులో వేసాను రసంలో. ఆ తర్వాత నేను ఒకేసారి కాకరకాయ ఫ్రై కూడా చేస్తున్నాను. రెండు ఒకసారి మిక్సీ పట్టుకుంటే ఒకసారి మనకు ఫాస్ట్గా అయిపోతాయి రెండు కర్రీలు. ఈ కాకరకాయ ఫ్రైకి ఏంటంటే మనం ఒక ఆనియన్ని ఇలా
సో అందుకని ఒకేసారి నేను మిక్సీ పట్టేసుకున్నాను అనమాట, ఫాస్ట్గా అయిపోతుందని. సో తర్వాత ఈ రెండు మిక్సీ పట్టుకున్నాక రెండు ఒకసారి నేను పొయ్యి మీద పెట్టుకున్నాను. తాలింపు కోసం ముందు గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని, మనం ఎప్పుడు కూడా రెండు కర్రీస్ చేసుకున్నప్పుడు మ్యాక్సిమం ఆయిల్ తక్కువగా వాడడానికే చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. హెల్త్ చాలా ఇంపార్టెంట్ కదా. మనం ఎంత డబ్బు పెట్టి కొన్నా కూడా తిరిగి రానిది హెల్తే అనమాట. ఆరోగ్యం మనం ఎంత డబ్బులు పెట్టినా కూడా తిరిగి రాదు కదండి. సో మనం ఏంటంటే ఎన్ని రెసిపీస్ చేసుకున్నా మోస్ట్లీ తక్కువ ఆయిల్ యూస్ చేయడానికి ట్రై చేయాలి. సో చూసారు కదా, ఈ ఆయిల్ యాడ్ చేసి అది కొంచెం హీట్ ఎక్కాక కాకరకాయలు అయితే నేను ఫ్రై చేశాను. ఆ తర్వాత ఇది ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇందులోకేమో ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకున్నాను అనమాట తాలింపులోకి. అది కొంచెం బాగా రోస్ట్ అయ్యాక అప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇందులో వేసుకోవాలి. క్యారెట్ కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి మనం కొంచెం ఇంగువ, ఈ ఈ మిరియాలు యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. ఆ చింతపండు వేయడం వల్ల కానీ నిమ్మకాయ వేయడం వల్ల కానీ పులుపు వస్తుంది, చాలా బాగుంటుంది రసం. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా ఈ పేస్ట్ని అయితే మనం ఈ విధంగా తిప్పుకుంటూ ఆయిల్ సపరేట్ అయ్యాక తర్వాత వాటర్ మనం రసానికి తగ్గట్టు మనం వాటర్ కన్సిస్టెన్సీ చూసుకుంటాం కదా, అలా వేసుకోవాలి. అలా చూసుకొని వేసుకోవాలి. యాక్చువల్గా పిల్లలు చాలామంది క్యారెట్ తినడానికి ఇష్టపడరు కదా, ఇంక్లూడింగ్ మా అమ్మాయి కూడా అంతే ఇష్టపడదు. తన కోసమని నేను డెఫినెట్గా ఇలా చేస్తాను. ఇందులో అయితే పీసెస్ కనిపించవు కదా అని నిమ్మకాయ యాడ్ చేస్తాను కాబట్టి పుల్లగా ఉంటుంది కదా, తనకు అర్థం కాదు, తినేస్తుంది అనమాట. ఎస్పెషల్లీ మా అమ్మాయి కోసమే ఈ రెసిపీ చేస్తాను నేను. సో చూసారు కదా, వాటర్ యాడ్ చేసుకున్నాను. అది రసం బాయిల్ అవుతూ ఉంది. పక్కనేమో ఇవి కొంచెం వేపుకుంటూ ఈ విధంగా చేసుకుంటున్నాను అనమాట. కాకరకాయ కానీ క్యారెట్ కానీ కంపల్సరీ తినాలి వెజిటేబుల్స్. పిల్లలకు కూడా మనం ఇంట్రడ్యూస్ చేయాలి, చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట ఇవి. క్యారెట్ ఏంటంటే మెయిన్ మనకి కళ్ళకి చాలా ఇంపార్టెంట్. బీపీ ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి, వెయిట్ మేనేజ్మెంట్కి అన్నీ బ్యాలెన్స్డ్గా ఉంటాయి అన్నమాట. సో తప్పనిసరిగా మనం క్యారెట్ అనేది తీసుకోవాలి. సాంబార్లో కానీ ఇలా వేసుకుంటూ ఉండాలి మనం. ఉప్మాల్లో వాటిల్లో ఎక్కువగా యూస్ చేస్తూ ఉండాలి పిల్లలకి. లేదా తినని పిల్లలకైతే మనం మ్యాక్సిమం ఇలాగా ఇడ్లీల్లో, దోశల్లో ఇలా గ్రైండ్ చేసి వేసుకోవడానికి కూడా మనం ట్రై చేయాలి. సో చూసారు కదా, నేను కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకొని ఈ విధంగా బాయిల్ చేసుకుంటున్నాను అనమాట రసం. ఇవైతే కొంచెం డీప్ ఫ్రై టైప్ అనమాట. ఎక్కువ ఆయిల్ వేసేసి మొత్తం అన్నీ ఒకసారి వేసేస్తే ఫాస్ట్గా అయిపోతుంది. బట్ నేను తక్కువ ఆయిల్ వేసి రెండు సార్లుగా నేను వేయించుకున్నాను అనమాట. లోపు రసం అయితే అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో చూడడానికి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. లేదా మీకు మీకు ఒకవేళ రెసిపీ గన గనక తెలిస్తే తప్పకుండా మాత్రం నాకు చెప్పండి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే నేను లాస్ట్లో కొంచెం యాడ్ చేసుకున్నాను అనమాట. కొంచెం మా అమ్మాయికి కొంచెం విడిగా తీసేసి అప్పుడు కొంచెం మళ్ళీ ఉప్పు కారం వేసుకున్నాను నేను. సో అందుకే రెండుసార్లు చూపిస్తుంది ఏంటి అనుకోకండి. అది మా అమ్మాయికి కారం కనుక ఎక్కువ వేసేసానా మనం అంత కష్టపడి చేసినా అస్సలు వద్దు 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 అని తీసేస్తుంది అనమాట. అందుకని కంపల్సరీ ఏ కర్రీ అయినా కూడా విడిగా తీసి అప్పుడే కారం వేసుకుంటాం అనమాట. సో చూసారు కదా, ఇంక రసం అయిపోయింది. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి కాకరకాయలు. ఆ తర్వాత ఆయిల్లో నేను పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, అది వేసుకున్నాను. అది కొంచెం బాగా బ్రౌనిష్కి వచ్చాక అందులో కొంచెం పసుపు సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ కొంచెం రోస్ట్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకున్నాం కదా కొంచెం ఆయిల్ ఫ్రై, అవి ఇందులో యాడ్ చేసుకొని మనం ఇంకా ఇందులో లాస్ట్లో కారం వేసుకోవడమే. యాక్చువల్గా అయితే ఇందులో కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకోవచ్చు. మిక్సీ పట్టుకునేటప్పుడే ఉల్లిపాయతోటే అవి వేసుకోవచ్చు. ఆల్రెడీ రసంలో వేసాను కదా అని చెప్పి నేను ఓన్లీ కారమే వేసాను అనమాట. మీరు మీరు అలా ట్రై చేయండి వేసుకున్నప్పుడు. మనకి కాకరకాయలు ఏంటంటే షుగర్ కంట్రోల్లో ఉంటుంది, చాలా చాలా మంచిది హెల్త్కి. మనం కూడా షుగర్ లేని వాళ్ళు కూడా మనం అప్పుడప్పుడు మనకి షుగరు స్వీటు ఇలాంటివి తగులుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం ఇవి తింటున్నప్పుడు మనకి బాడీలో ఏంటంటే ఆ షుగర్ అనేది మనకి హైక్ అవుతున్నా కూడా ఇలాంటివి తింటున్నప్పుడు మనకి బ్యాలెన్స్డ్గా ఉంచడానికి సహాయపడుతుంది అనమాట. తప్పకుండా మీరు కాకరకాయ ఇలాంటివి తింటూ ఉండండి. నాన్ వెజ్జే కాదు, మనకు వెజ్ వెజ్లో కూడా చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. తప్పకుండా మనం వెజ్జే ఎక్కువగా తింటూ ఉండాలి. Non veg weekly once or twice enough అనమాట. సో చూసారు కదా, ఇంక ఇవన్నీ అయిపోయాయి. ఇంక లాస్ట్లో ఇంక రైస్ కూడా నేను పెట్టేశాను ఇవన్నీ కూడా అనమాట. ఇంక రైసు రసం చూసారు మా అమ్మాయికి విడిగా తీసింది. ఇల్లంతా చూసారు ఎలా అయిపోతుందంటే ఈ వీడియోలు తీసేలోపు మా అమ్మాయి చూసారు ఇల్లంతా ఎలా చేసేస్తుంది అంటే. ఆ తర్వాత అవన్నీ సర్దుకుంటాను అనమాట. సర్దుకొని మళ్ళీ ఇంకొకసారి గదులు ఊడ్చుకొని ఇంక స్నానం చేసి ఇంక అప్పుడు మా అమ్మాయికి ఇంక నేను అన్నం అది పెట్టేస్తాను అనమాట. సో ఇవన్నీ కూడా నేను మార్నింగే చేసేస్తాను ఇవన్నీ కూడా ఫాస్ట్గా. కాకపోతే వీడియోస్ తీయడం వల్ల ఈ మధ్య లేట్ అయిపోతుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. చూసారు కదా, ఇంక తర్వాత మొత్తం మా అమ్మాయికి పెట్టి పడుకోబెట్టి అప్పుడు ప్రశాంతంగా తింటున్నాను అనమాట.
నా ఛానల్లో చాలా చాలా హెల్దీ బెనిఫిట్స్ ఉన్న రెసిపీస్ అయితే చాలా చేశాను. మీకు ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ప్లీజ్ ఇంత కష్టపడి వీడియోస్ తీస్తున్నందుకు లైక్ చేయండి. సో ఈ విధంగా రసంలో కాకరకాయ నంచుకుంటూ ఎగ్ తింటే చాలా చాలా బాగుంటుంది. ఎగ్స్ కూడా బాయిల్ చేశాను అనమాట. మరి మీకే రసం ఇష్టమో కామెంట్ చేయండి. మీరు ఎలాంటి రసం కూడా డిఫరెంట్గా ఏమైనా ట్రై చేస్తే కూడా కామెంట్ చేయండి. తప్పకుండా చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. Please support my channel. Please subscribe. Thanks for watching.